ముఖ్యమంత్రి గారు బట్టలు చూపిస్తున్నారు. డిజిటల్ మీడియాలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే
ఒకరు కంప్లైంట్ ఇచ్చిరా ఇంట్లో?
అది దానికోసం.
అన్న నువ్వు కంప్లైంట్ ఇచ్చినావా అంటున్నా. నేను ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నా, ముఖ్యమంత్రి గారు అట్లా తిట్టిర్రు, తెల్లారి నేను ఏం చేయాలి? ఏం చేయాలి? మీరే కంప్లైంట్ ఇచ్చిందని ధైర్యం లేకపోతే ఎట్లా? కంప్లైంట్ ఇచ్చిండు పోలీసు వాడు చేయడన్నా ఆయన ముఖ్యమంత్రి. నెక్స్ట్ క్వశ్చన్ అంతేనా? చేయలేదు, రిజిస్టర్ పోస్ట్ పంపు. చట్టం ఏం చెప్తుందంటే, నేను పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన, ఎఫ్ఐఆర్ చేయడానికి పోలీసు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తలేరు, తెలిసో తెలియకనో వాళ్ళకి భయపట్టో ఇంకేదో ఉండో వాళ్ళు కేసు చేస్తలేరు. నెక్స్ట్ మన ముందున్న మార్గం ఏంది? సిఐ గారి దగ్గరకు ఎస్ఐ గారి దగ్గరకు పోతాం, కలుస్తాం, దరఖాస్తు ఇస్తాం, తీసుకుంటలేడు. బయటకు వస్తావు, రిజిస్టర్ పోస్ట్లో పంపించేస్తావు, అక్నాలజ్మెంట్ కార్డు వస్తుంది కదా ముట్టినట్టు, that is sufficient. సిఐకో ఎస్ఐకో లేకపోతే ఇంకా మామూలు భాషలో చెప్పాలంటే ఎస్హెచ్ఓ అంటాం మేము, స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరుంటే వాళ్ళు తీసుకొని సంతకం పెట్టి ఇస్తారు నీకు. వెయిట్ ఫర్ 1 వీక్, కాలేదు. ఆయన పై ఆఫీసర్ డిఎస్పీ దగ్గర complaint, wait for another 1 week, కాలేదు. పట్టణంలో అయితే డీసీపీ, ఊర్లలో అయితే ఎస్పీని కలిసి కంప్లైంట్ ఇవ్వండి, కాలేదు. Then you approach the court under 200 CrPC, case register అవుతుంది. సో ఒక్క యూట్యూబ్ ఛానల్ మిత్రుడు కూడా సీఎం మీద కేసు కనీసం పోలీస్ స్టేషన్ దగ్గరకు పోయి ఫైల్ చేసేందుకు ప్రయత్నం చేసిరని కూడా నేను ఎక్కడ వార్త చూడలే.
బట్ ఒక వార్త రాస్తేనే పోలీసులు రోడ్డు మీద లిఫ్టింగ్ చేస్తున్నారు, అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేస్తున్నారు. బట్ సీఎం మీద కంప్లైంట్ అయితే మరి అసలు ఉంచుతారా?
నేనేమంటున్నా, ప్రజాస్వామ్యంలో నువ్వు ప్రయత్నమే చేయకుండా అవుతుందా? మీరు కానిస్తారా?
అంటే గతంలో చాలా కేసులు చూసాం. కూరగాయలు కొనుక్కునే వాళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు, నైట్ 12ంటికి వచ్చి అరెస్ట్ చేశారు. నైట్ 12.
ఎంతమందిని అరెస్ట్ చేశారు? రాత్రి 12ంటికి వచ్చి అరెస్ట్ చేసిన జర్నలిస్టుల పేర్లు చెప్పు, ఎందుకు చేసిరో నీకు తెలుసు, నాకు తెలుసు. అది పంచాయతీ. నువ్వు నీ లిమిట్ దాటినప్పుడే నేను పట్టుకుపోతారన్న. పోలీసు వాళ్ళకు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, ఎట్లా తీసుకుపోతారన్న? ఏడైనా సీసీటీవీ ఉంది, నీ జేబులో మొబైల్ ఉంది, అదే పెద్ద ఆటం బాంబు.
కంప్లైంట్ కొరకు కాకుండా సార్, కనీసం ముఖ్యమంత్రి గారు మాట్లాడేది కరెక్టేనా కాదనేది అడుగుతున్నాను. దాని మీ కొరకు మీ దగ్గర.
నేనేమంటున్నాను, ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఆ మాట మాట్లాడడం అనేది తప్పు. బాధ్యతాయుత స్థానంలో ఉన్నప్పుడు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ మిత్రులు తప్పు చేస్తున్నారు, సరిదిద్దుకోమని చెప్పు. వాళ్ళే యజమానులు కాబట్టి గిట్లే పిలిచి చెప్పు. లేదా మీ దగ్గర ఒక ఇన్ఫర్మేషన్ మినిస్ట్రీ ఉంటుంది కదా, వాళ్ళు ప్రతి క్యాబినెట్ తర్వాత బ్రీఫింగ్ చేస్తాడు కదా మనకి, ఉన్నాడు అన్న ఇక్కడ స్టేట్లో ఉంటాడు కదా, ఐఎన్బి మినిస్టర్ ఉంటాడు కదా, ఎవరో ఒకరు ఉంటాడు కదా, ఆ మినిస్టర్కి ఒక ప్రింట్ కంప్లైంట్ తీసుకుపోయి ఇవ్వండి మీరు. 100% అట్లా మాట్లాడడం తప్పు, ఎవరు ఎవరిని మాట్లాడినా తప్పు. రఘునందన్ రావు ఇందాక ఏదో మాట్లాడినాడు, అట్లా కొన్ని పదాలు కూడా తప్పు ఉండొచ్చు, కానీ ఆ లిమిటేషన్ should be there అని చెప్పడానికి నేను ఆ ఉదాహరణ చెప్పినప్పుడు చెప్పిన పదాలు అవి.
అంటే ఇప్పుడు మేము ముఖ్యమంత్రి గారి మీద కంప్లైంట్ చేయాలి, కానీ ముఖ్యమంత్రి గారు జర్నలిస్ట్ అరెస్ట్ చేయాలంటే వాళ్ళు ప్రభుత్వం తరఫున మనం అగైనెస్ట్ గారు మాట్లాడితే వితౌట్ ఎనీ నోటీస్ వాళ్ళు అర్ధరాత్రి లిఫ్ట్ చేసుకెళ్ళిపోతారు. First point. సెకండ్ పాయింట్, ఇంకోటి మీరు మనం చెప్పారు
నువ్వు లిఫ్ట్ చేసేటప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే,
ఇంకొకటి సార్, దాంట్లో అర్ధరాత్రి పూట ఎటువంటి నోటీస్ లేకుండా చాలా మంది జర్నలిస్ట్ వచ్చి తీసుకెళ్ళిపోతా ఉన్నారు. సో ఆ టైంలో జర్నలిస్ట్కి ఎలాంటి రైట్స్ ఉంటాయి? అదొకటి ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్, ఇందాక మీరు అంటూ క్రైమ్ వార్తలు చూపించద్దు అన్నారు, తక్కువ చూపిస్తాం, క్రైమ్ వార్తలు తక్కువ చూపిస్తాం.
చూపించద్దులే, తక్కువ చూపించండి.
పోనీ అసెంబ్లీ పార్లమెంట్ సమావేశాలు చూపిద్దామంటే అక్కడ థర్డ్ క్లాస్ సీఎం అంటారు ఒకళ్ళు, ఇంకోళ్ళు తీసుకుంటారు, బట్టలు పోతారు, అవి చూపిస్తారు. కొన్ని ప్రజా సమస్యలపై చూపిద్దామంటే గట్టిగా ప్రజా సమస్యలు ఫోకస్ చేస్తే నైట్ వచ్చి చూపిస్తారు. మరి మీడియా వాళ్ళు ఏం చేస్తారు?
సరే, ఫస్ట్ నువ్వు ఒక జర్నలిస్ట్ మిత్రుడి కంటే ఎక్కువ ఈ దేశ పౌరునివి, అన్నిటి మీద మాట్లాడేటువంటి నైతిక హక్కు నీకు ఉంటుంది. నిన్ను అరెస్ట్ చేసిర్రు, నన్ను కూడా అరెస్ట్ చేస్తారు చాలాసార్లు, మిమ్మల్ని కూడా చేస్తారు, తీసుకుపోతారు. మీకు చెప్పుకోవడానికి అక్కడ ఒక జడ్జి ముంగట ప్రొడ్యూస్ చేస్తారు. ఎప్పుడు తీసుకుపోయినా ఏదో ఒక టైంలో అయితే మిమ్మల్ని జడ్జి దగ్గర తీసుకుపోతారు. ముందు దవాఖానకి తీసుకుపోతారు, మంచిగా ఉన్నారా లేరా చూస్తారు, తర్వాత తీసుకొచ్చి జడ్జి దగ్గర ప్రొడ్యూస్ చేస్తారు. నాకు అప్పుడు నీకున్నటువంటి హక్కులు ఏంది అనేది నీకు తెలిస్తే సగం మంది పోలీసులు మనల్ని ముట్టడానికి భయపడతారు. సో అప్పుడు మనకుండే హక్కు ఏంటంటే పేరు అడుగుతారు. ఫస్ట్ జడ్జి దగ్గర ప్రొడ్యూస్ చేయగానే మీ పేరు, మీ తండ్రి పేరు, పోలీసు వాళ్ళు కొట్టినరా అని అడుగుతారు. ఈ 3 క్వశ్చన్స్ లేదా 4th question మిమ్మల్ని ఎప్పుడు కస్టడీలోకి తీసుకున్నారని ఈ 4 ప్రశ్నల్ని కంపల్సరీ ప్రతి జడ్జి అడగాలి. కానీ నేను పొట్టు పొట్టు కొట్టిరు పోలీసు వాళ్ళు, శరీరం అంతా రక్తాలు కనబడుతున్నాయి, ఎట్లా మాట్లాడలేడు కాబట్టి నేను రాత్రిపూట 8 గంటలకు తీసుకుపోతారు, జడ్జి ఇంటికి తీసుకుపోతారు. జనరల్గా జరిగే లాక్యూనస్ చెప్తా ఉన్నా నేను. వాళ్ళు ఎవరో లేడీ జడ్జి ఉంటుంది, ఆమె లోపల కూర్చొని ఉంటుంది, ఈయన తలుపు బయట నిల్చోబెడతారు, తొంగి చూసి చూడనట్టు కనబడి కనబడినట్టు ఉంటుంది. ఈయన ఇట్లా పోలీసు వాడు పట్టుకొని ఉంటాడు ఆ తలుపు పక్కన, ఈయన ఏమైనా మాట్లాడతాడు అనుకుంటే ఇట్లా ఒత్తుతుంటాడు అన్నట్టు చెయ్యి. అప్పుడే మనం చెప్పుకోవాలి, సార్ నన్ను తీసుకొని 24 గంటల కంటే ఎక్కువ అయింది, జడ్జి గారు నేను కొన్ని విషయాల మీద మాట్లాడాలనుకుంటున్నా అని చెప్పాలి. అంతే. ఏముంటుంది, షర్ట్ ఇట్లా ఇప్పి, అమ్మ ఇన్ని దెబ్బలు ఉన్నాయి నా శరీరం మీద, లేకపోతే జడ్జి గారు నా శరీరం మీద ఇన్ని దెబ్బలు ఉన్నాయి, పోలీసు వాళ్ళు నన్ను కస్టడీలోకి తీసుకొని 4 రోజులు అయింది, నా భార్య పిల్లలకి ఎవరికి తెలియలేదు, పొట్టు పొట్టు కొట్టిరు, ఇక నా శరీరం మీద ఉన్న గాయాలన్నీ పోలీసు వాళ్ళు కొడితేనే అయినాయి, మీరు ఇది రాసి ఇప్పుడు నన్ను దవాఖానకు పంపురు, ఈ పోలీసు వాళ్ళు తీసుకుపోతే మళ్ళీ తోవాల మళ్ళీ కొడతారమ్మా అని చెప్పాలి. ఒక్కసారి నీ నోట్లోకి వచ్చిన అక్షరాన్ని ఆమె డాకెట్ అంటారు, ఆమె రాసి రిమాండ్ రాసి ఆ డాకెట్ మీద అవన్నీ వచ్చినాయి అనుకోండి, ఆటోమేటిక్గా పోలీసుల మీద కేసులు రిజిస్టర్ అవుతాయి. ఇదే హ్యూమన్ రైట్స్ చదువుకున్నప్పుడు మేము నేర్చుకున్నది, మీరు కూడా హ్యూమన్ రైట్స్ని ఫాలో కావాలి. సో జడ్జి గారు కంపల్సరీ మీ పేరు, మీ ఊరు, మిమ్మల్ని పోలీసు వాళ్ళు ఎప్పుడు కస్టడీలోకి తీసుకున్నారు, కస్టడీలో మిమ్మల్ని పోలీసు వాళ్ళు కొట్టినరా, ఇవి అడుగుతుంది. 4 ప్రశ్నలు అడుగుతారు. లేడీ జడ్జి ఉన్నా జెంట్స్ ఉన్నా అడుగుతారు. వాళ్ళు అడగలేదనుకో, 14 రోజులు రిమాండ్ చేసినాం పోన్రే అని అన్నారు అనుకో, జడ్జి గారు నేను ఒక మాట చెప్పేది అని గట్టిగా అరువుండ్రి, తలుపు బయట ఉంటుంది, తలుపు లోపల ఉంటుంది, అప్పుడు లోపల తీసుకురమ్మంటారు. అప్పుడు చెప్పండి, అమ్మ నేను ఈ వార్త రాసిన, అందుకని నేను రాత్రిపూట తీసుకుపోయారు, అరే ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా రాస్తావా, నేను చంపేస్తామని చెప్పారు, ఎన్కౌంటర్ చేస్తామన్నారు, అర్ధరాత్రి అన్ని అడవుల పొంటి తిప్పిర్రు, భయపెట్టించిర్రు, ఇంకోసారి ఇట్లాంటి వార్తలు రాస్తే నువ్వు బతకవని చెప్పిండ్రు, నువ్వు ఏం చెప్పాలనుకుంటే చెప్పు, ఒకటి ఉంటే 4 చెప్పు, అయిపోయి ఇంకేముంది. ఉల్టా కేసు వాళ్ళ మీద కేసు అవుతుంది, ఎఫ్ఐఆర్ అవుతుంది, ఎస్హెచ్ఓని పిలుస్తారు, నేను హాస్పిటల్కి పంపిస్తారు, నీకు ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. సో ఒక్క ముద్దాయి కూడా అట్లా చెప్పడు, భయపడతాడు. నాలాంటి 2-3 సార్లు రిమాండ్ చేసినప్పుడు నేను ఇట్లా ఎదురు తిరిగి చెప్పినాను కాబట్టి జరగాల్సిన న్యాయం జరుగుతుంది.
సార్, ఇది ఏదైనా సమస్య మీద పోలీసులకు ఆశ్రయించినప్పుడు వారికి న్యాయం జరగనటువంటి క్రమంలో కెమెరామ్యాన్ అయితే రిపోర్టర్గా చిత్రీకరించే క్రమంలో వాళ్ళు కెమెరాలు గుంజుకునేటువంటి పోలీసులు ఉంటే వాళ్ళని ఎట్లా ఎదుర్కోవాలి, దానికి సంబంధించినటువంటి చర్యలు జరుగుతుంది?
బేసికల్గా వాడి ప్రెమిసెస్ లోపల వాడి పర్మిషన్ లేకుండా ఎవరికైనా వేరే వాళ్ళ ఇంట్లోకి పోయినా నువ్వేం రికార్డ్ చేసినా అది it is prohibited ఒరిజినల్గా. నా పర్మిషన్ లేకుండా అంటే ఆయన కూర్చున్న రూమ్ ప్రొహిబిటెడ్ అంటాడు ఆయన. నా అనుమతి తీసుకోమంటాడు, బయట తీసుకో, నువ్వు దూరంకి వెళ్ళి తీసుకో. ఆయన రూమ్లోకి పోయి నువ్వు ఆయన మైక్ పెట్టకుండా ఆయన అడగకుండా ఇట్లా రికార్డ్ చేస్తా ఉంటా అంత అంటే
సిచ్యువేషన్ బట్టి, మన సిచ్యువేషన్ బట్టి.
అవుట్ సైడ్.
సిచ్యువేషన్ బట్టి అదే చెప్తా ఉన్నా. You can record. కొన్నిసార్లు వాళ్ళు గొడవ చేస్తారు, మీరు గొడవ చేయండి. So as far as the right is concern, అది ప్రైవేట్ ప్రాపర్టీ కాదు, పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి బరాబర్ తీస్తాను, మీరు ఆర్గ్యూ చేయండి. వాడేమంటాడు, నా రూమ్లోకి వచ్చే కంటే ముందు నువ్వు ట్రెస్ పాస్ చేసినావు అని మళ్ళీ కేసు పెట్టడానికి వాడికి అవకాశం ఉంటుంది. బట్ లా మన సైడే ఉంటుంది, పబ్లిక్ ప్లేస్ అది. ఎస్ఐ గారు ఇంటి లోపలికి పోయి మీరు రికార్డ్ చేస్తలేరు కదా, you're going into public place. Police station అనేది పబ్లిక్ ప్లేస్, అక్కడ ఏం జరిగినా రికార్డ్ చేసుకోవచ్చు. కొన్నిసార్లు వాళ్ళు డౌట్,
చాలా మంది ఒక పోలీసులు ఏదైనా ధర్నా జరిగినప్పుడు వాళ్ళ వాదన చెప్పే క్రమంలో అరెస్ట్ జరుగుతున్నప్పుడు మేము షూట్ చేస్తున్నాం. అప్పుడు ఈ పోలీసులు వాళ్ళు ఏమంటారంటే కెమెరాలు గుంజుకునే ప్రయత్నం చేస్తుంటారు. అట్ the same time మా మీద కొంచెం వాదన కూడా జరుగుతుంది.
అది తెలివంతనం, అది కానిస్టేబుల్ మిత్రులకి తెలియక తొందరపడేటువంటి పరిణామం. నేను ఇంతకుముందు ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్పిన నేను ఏమని, మనం మోటార్ సైకిల్ మీద పోతుంటే ఉరికొచ్చి ఉరికొచ్చి ఫోటోలు కొట్టే కార్యక్రమం బంద్ చేయండి, దొరకబట్టే కార్యక్రమం బంద్ చేసారు. ఇప్పుడు నన్ను ఫోటో తీసే అధికారం వేరే వాళ్ళకి ఎవరికి లేదు, unless and until I give a permission. పోలీసులకి రెండుసార్లే మన శరీరాన్ని ముట్టుకునే అధికారం ఉంటుంది. ఒకటి.